దేవుని సమాధానాన్ని పొందుకునే అనుభవం మనకు ఉండాలి. ఈరోజు చాలా మంది దేవుని వాక్యాన్ని నమ్మట్లేదు. ఒక సంఘ కాపరిగా నేను చెబుతున్నాను, మీలో చాలా మంది దేవుని వాక్యం నమ్మరు. నేను చెప్పింది వాస్తవమా అబద్ధమా? వాస్తవం కాదా? నేను ఒకటికి చెప్తున్నానా? మీలో చాలా మంది దేవుని వాక్యం నమ్మరు. అందుకనే కొన్ని సందర్భాల్లో దేవుడు కూడా మౌనమైపోతున్నాడు. దేవుని వాక్యం నమ్మే సామర్థ్యం మనకు ఉండాలి. ప్రవచనం, దాని నెరవేర్పు ప్రతీది కూడా నెరవేరినట్టుగా బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఈరోజు దేవుని వాక్యాన్ని నమ్మకపోతే మనం సమాధానం పొందలేము. ఎందుకు అంటే బైబిల్ చెబుతుంది, ఆయనకిష్టులైన మనుషులకు సమాధానం. ఎవరికి? దేవునికి ఇష్టులైన మనుషులకి సమాధానం దక్కుద్ది. మన గోవిందపురంలో చాలా కొట్లు ఉన్నాయి. ప్రొద్దునే లేచి ఒక పది రూపాయలు ఇడ్లీ కట్టమని కడతారు, అట్టు కట్టమని కడతారు. ఒక కేజీ సమాధానం కట్టమని అడగండి, కడతారా? అయ్యా ఒక కేజీ సమాధానం నాకు కావాలి కట్టండి అని అడిగితే కడతారా? ఎందుకంటే సమాధానం ఎక్కడ? భూమి మీద దక్కదు. సమాధానం ఎక్కడ చిక్కదు. సమాధానం దేవుని దగ్గరే ఉంది. అమ్మా అయ్యా, ఒకవేళ మీ ఇళ్ళ కాడు ఉండి మాటలు వింటున్నారేమో, మైక్ శబ్దం ద్వారా ఈ సువార్త నీకు వినబడాలని మాట్లాడుతున్నాను. నెమ్మది లేని పరిధుల్లోని ఉన్నావు, ఆరు బయటను కూర్చొని జుట్టు పీక్కునే పరిస్థితి నీది. నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. బైబిల్ సెలవిస్తుంది, దేవునికి ఇష్టులైన మనుషులకి సమాధానం. కొంతమంది ఎట్లా ఫీల్ అవుతుంది, నేను చర్చికి వెళ్తున్నా కూడా ఎందుకో నాకు ఈ బాధలు పోవటం లేదు, నేను దేవుని దగ్గర బాగానే పోతున్నానుగా, దేవుడి కాడికి బాగానే పోతున్నాగా, మరి ఎందుకు నాకు ఈ బాధలు పోవట్లేదు, నాకెందుకు ఈ సమస్యలు పోవట్లేదు, నాకెందుకు ఈ ఇబ్బందులు పోవట్లేదు అని వేరే లెవెల్లో నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. నీ నీకు సమాధానం చెప్తే విను. నువ్వు దేవునికి ఇష్టంగా లేకపోతే, దేవునికి ఇష్టంగా మనం లేకపోతే సమాధానాన్ని మనం పొందుకోలేము అని ఆ వచనం చెబుతుంది. చదవండి మరలా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు దేవునికి ఇష్టలుగా మారాలి. బైబిల్లో భ్రష్టులు ఉన్నారు. ఎవరన్నారు? భ్రష్టులు ఉన్నారు. భ్రష్టులకి సమాధానం దొరుకుతుందని బైబిల్లో ఉందా? భ్రష్టులు అంటే ఎవరు? భ్రష్టులు అంటే ఎవరంటే చూసి కూడా నమ్మనోళ్ళు, విన్న తర్వాత కూడా విశ్వాసం ఉంచనోళ్ళు. అంటే దేవుని సన్నిధానంలో కనబడే తీర్లు వీళ్ళకు ఉంటాయి, కానీ వీళ్ళు దేవుని వాక్యం నమ్మరు. వీళ్ళు ఎవరంటే భ్రష్టులు, విశ్వాస భ్రష్టులు అని చెబుతుంది బైబిల్. భ్రష్టులకి దేవుని సమాధానం దక్కదు. ఇంకెవరున్నారు బైబిల్లో? దుష్టులు ఉన్నారు. ఎవరున్నారు? దుష్టులు ఉన్నారు. దుష్టులు దుష్టులు కూడా దేవుని సమాధానం దొరకట్లేదు. గర్విష్ఠులు ఉన్నారు బైబిల్లో, గర్విష్ఠులకి సమాధానం దొరకట్లేదు. మత ప్రవిష్టులు ఉన్నారు, వాళ్ళకి సమాధానం దొరకట్లేదు. భ్రష్టులకి, దృష్టులకి, గర్విష్ఠులకి దొరకని సమాధానం దేవునికి ఇష్టులకి దొరుకుద్ది. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ క్రిస్మస్ ఆరాధన, ఈ క్రిస్మస్ కూడికల వెనకలున్న ఆలోచన ఏంటంటే, నువ్వు దేవునికి ఇష్టడుగా మారిపోవాలి. నువ్వు భ్రష్టుడిగా ఉండొద్దు, దుష్టుడిగా ఉండొద్దు, గర్విష్ఠుడిగా ఉండొద్దు, దేవునికి ఇష్టడుగా మారు.